Welcome to Studio N Telugu. Guntur parliament పరిధిలో కాపులకు ఒక్క సీటునైనా కేటాయించాలని కాపు నాయకులు డిమాండ్ చేశారు. 2,50,000 ఓటు బ్యాంకు కలిగి ఉన్న కాపులకు గుంటూరు పార్లమెంట్ పరిధిలో సీటును కల్పించకుండా కాపులను మోసం చేస్తున్నారని ఆవేదన వ్యక్తపరిచారు.
కేవలం కాపులను ఎన్నికల్లో ఓటు బ్యాంకుగా మాత్రమే ఉపయోగించుకుంటున్నారని అన్నారు. సంకీర్ణ పార్టీలు కాపులను కావాలి అనే పక్కన పెడుతున్నారని అన్నారు. కాపులను రాజకీయంగా మోసం చేయాలని చూస్తే సహించేది లేదని హెచ్చరించారు. వైసీపీ ప్రభుత్వం సైతం కాపులకు ప్రాధాన్యత కల్పించి గుంటూరు పార్లమెంటు పరిధిలో ఒక అసెంబ్లీ, ఒక పార్లమెంటు ఇచ్చారు. గుంటూరు తూర్పు, పశ్చిమ నియోజకవర్గాల్లో ఏ ఒక్కదానినైనా సరే కాపులకు కేటాయించాలని డిమాండ్ చేశారు. రాబోయే ఎన్నికల్లో కాపులకు గుంటూరు పార్లమెంటు పరిధిలో సీటును కేటాయించకపోతే tdp జనసేనకి కాపు ఓటు బ్యాంకు ద్వారానే సమాధానం చెప్తామని హెచ్చరించారు.
కాపుల ఐక్యత, జై కాపు, జై కాపు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం గుంటూరు పార్లమెంట్ పరిధిలో 2,70,000 జనాభా కలిగినటువంటి కాపులకు పార్లమెంటు పరిధిలో ఒక్క సీటు కూడా కేటాయించకపోవటం చాలా బాధాకరమైన విషయం. దానికోసమే డిమాండ్ చేస్తూ మాకు ఈస్ట్లో కానీ అలాగే పశ్చిమ నియోజకవర్గంలో కానీ ఒక సీటు కాపులకి కేటాయించాలని పీవీఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగనే రాబోయే రోజుల్లో ఎవరికైతే మా పొత్తు నియోజకవర్గంలో మా పొత్తులో ఉన్నటువంటి tdp కానీ jenasena కానీ బీజేపీకి కానీ ఎవరికిచ్చినా పూర్తిగా సహకరిస్తాం. ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ పొత్తులో భాగంగా పార్టీలన్నీ కాపులకి ఒక సీట్ ఇవ్వాలని కోరుతూ అందరికీ నమస్కారం.
ఎర్రగోపు నాగేశ్వరరావు అండి. నేను మిర్యాల వెంకటరావు కాపునాడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు. నేను ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య కారణం, ఇందాక సోదరులు లక్ష్మీనారాయణ చెప్పినట్టు jenasena, tdp, బీజేపీ కలయికని మా అన్ని కాపు సంఘాలు కూడా మేము ఆహ్వానిస్తున్నాం. అయితే దాంట్లో భాగంగానే మాకు ఆ మూడు పార్టీల నుంచి, వేరే పార్టీల జోలికి మేము వేరే పార్టీలు మేము అడగం. మాకు ఆ మూడు పార్టీల నుంచి ఒక సీటు ఎవరికి ఇచ్చినా పర్లా, ఏ పార్టీ తీసుకొని ఇచ్చినా పర్లా, కాపులకు ఇవ్వవలసిందిగా మా అందరి యొక్క ఆకాంక్ష. అదే మేము కోరుకునేది కూడా. దానికి పార్టీ పెద్దలందరూ కూడా సహకరించి ఏదైనా ఒక సీటు మాకు కేటాయిస్తారని మరొకసారి కాపు సంఘాలందరూ జేఏసీ తరఫున పార్టీ అధినాయకుల్ని పవన్ కళ్యాణ్ గారిని కానీ, అదే చంద్రబాబు నాయుడు గారు కానీ, అదే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారిని కానీ మేము కోరటం జరుగుతుంది. ఈ సభావేదికంగా ఇక్కడి నుంచి మేము వాళ్ళ ముగ్గురిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒక అవకాశం కల్పించవలసిందిగా. కాపులకి 2,50,000 పైచీలకు ఉన్నాం కాబట్టి మాకు ఈ అవకాశం ఇవ్వవలసిందిగా కోరుకుంటూ.
ఈ రోజున మన ఉమ్మడి జిల్లా కానీ లేదంటే విడిపోయిన గుంటూరు జిల్లాలో కానీ ఈ రోజున 2,70,000 పైచిలుకు కాపు కమ్యూనిటీ యొక్క ఓట్ బ్యాంక్ ఉంది. ఈ ఓట్ బ్యాంక్ని ఓటుగానే వాడుకుంటున్నారు కానీ రాజ్యాధికారంలో ఎక్కడా కూడా మాకు షేర్ ఇవ్వట్లేదని చాలామంది బాధపడుతున్నారు. ఈ రోజున tdp కానీ jenasena కానీ అదేవిధంగా బీజేపీ కానీ ఈ ఉమ్మడి పొత్తులో ఎవరికి ఇచ్చినా కానీ ఈ నియోజకవర్గంలో మేమందరం కూడా కాపు సంఘాలే కాదు, బీసీలు కానీ మైనార్టీలు కానీ వాళ్ళందరూ కూడా మాకు పూర్తిగా సపోర్ట్ ఇస్తున్నారు. దయచేసి దీన్ని అధిష్టానం కొద్దిగా దృష్టిలో పెట్టుకొని 1 టౌన్ కానీ 2 టౌన్ కానీ ఈ 7 నియోజకవర్గాల్లో ఎక్కడైనా కానీ ఒక సీటు కాపులకి కేటాయిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా ఎక్కువ రోజులు కూడా లేదు, ఒక 2 డేస్లో ప్రకటిస్తారని తెలుస్తుంది. ఈ ప్రకటన మాకు అనుకూలంగా వస్తే మేమందరం కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తాము. లేదంటే మా యొక్క ఓట్ బ్యాంక్ ద్వారానే చూపిస్తామని మేము ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పొత్తు పెట్టుకున్నందువల్ల మేము నష్టపోతున్నాం. కాపులు ఎందుకు నష్టపోవాలి? ఇంత బలమైన వర్గం ఉండి 28% రూపాయలు పావలా ఉండి మేము ఎందుకు నష్టపోవాలని అడుగుతున్నాం మేము. ఈ రోజున tdp 7-8 సీట్లే ఇచ్చింది స్టేట్ వైడ్గా. ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ 27, 28, 29 సీట్లు ఉండే సీట్లు ఈ రోజు ఇప్పుడు వరకు ప్రకటించింది 7 సీట్లు, 8 సీట్లు. ఎందుకు ఇలా అనగదొక్కాలని చూస్తున్నారు కులాన్ని అనేది మాకు అర్థం కావట్లేదు. దయచేసి ఒకటి గుర్తుంచుకోండి, మీరు మాత్రం పార్లమెంటు నియోజకవర్గంలో ఒక్క సీటు కూడా ఈకపోతే మాత్రం తప్పకుండా ఓటు యొక్క విలువేంటో, కాపుల యొక్క సత్తా ఏంటో ఈ గుంటూరు నియోజకవర్గం నుంచే స్టార్ట్ చేస్తాం స్టేట్లో. ఇది మాత్రం పక్కాగా చెప్తున్నాం మేము. కేవలం ఓట్ బ్యాంకుగానే వాడుకుంటున్నారు. ఎందుకు ఇవ్వరు? మీరు tdp లో ఇచ్చినా రెడ్లకి 28 ఇచ్చారు, 27, 18 దాకా ఇచ్చారు. వాళ్ళు వైసీపీలో కూడా ఇస్తున్నారు. అతి తక్కువ జనాభా ఉండి వాళ్ళు 3% ఉండేవాళ్ళు, 4% ఉన్నవాళ్ళు ఈ విధంగా మీరు 30 సీట్లు 40 సీట్లు తీసుకుంటే బీసీలేం కావాలి, మైనార్టీలేం కావాలి, ఎస్సీ ఎస్టీలేం కావాలి, అలాగే కాపులేం కావాలి? దయచేసి దీన్ని రాజ్యాధికారం అందరికీ పంచితే బాగుంటుందని రాష్ట్ర కాపు జేఏసీ తరఫున హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. మీరు రేపు ప్రకటించే ప్రకటనలో తప్పకుండా గుంటూరు నియోజకవర్గానికి పార్లమెంట్ నియోజకవర్గంలో కంపల్సరీ కాపులకి ఒక సీట్ అనేది ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
రడప బాబు గారు ఒక్క నిమిషం.
వాళ్ళు ముందుగా నమస్కారాలు చెప్తున్నాం. తర్వాత కాపుల సోదరులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ విలేకరుల సమావేశం జరపడం ఏంటంటే, కాపులకి ఎక్కడైనా సరే గుంటూరు పార్లమెంటు పరిధిలో సీటు కావాలని చెప్పేసి అడుగుతాం జరుగుతుంది. ఏదైనా కానీ మొదటి కాడి నుంచి కాపులు అధికారం రావాలంటే ఈ కాపులు ఓటులతోనే అధికారంకి వస్తుంది ఏ పార్టీ అయినా కానీ. కావున గుంటూరు పార్లమెంట్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా కాపులు సీటు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఏ రోజైనా కానీ అధికారం రావాలంటే మా కాపులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కంపల్సరీ బీజేపీ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, tdp కానీ ఈ మూడిట్లో ఎవరికైనా కానీ ఈస్ట్ వెస్ట్లో ఏదో సీట్ ఇస్తే బాగుంటుంది. పార్టీ అధికారంలో రావడానికి ఆస్కారం ఉంటుంది. మేము పూర్తి సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ కాపులకు సీటు కేటాయించాల్సి కోరుతూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులకి, అదేవిధంగా కాపు నాయకులకి నా నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు రాచా మల్లికార్జునరావు, సోషల్ వర్కర్, తెలుగు రాష్ట్రాల కరోనా వారియర్ని. మీకు తెలుసు, కరోనా టైంలో గుంటూరు పట్టణంలో 3 నెలలు లాక్డౌన్ రెండో రోజు నుంచి చాలా కాపలా కాసి ప్రజలకు సేవ చేయడం అనేది జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో కాపులు ఎక్కువ శాతము ధైర్యంగా ముందుండి ప్రజలకి సేవ చేసేవాళ్ళుగా మీకు తెలిసినటువంటి సంగతే. ఈరోజు గుంటూరు టౌన్లో కనీసము ఒక్క సీటు కూడా లేని పరిస్థితి ఈ ఉమ్మడి పొత్తులో భాగంగా మాకు ఇవ్వాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాము. అది మంచి అభ్యర్థిని తీసుకొని తప్పనిసరిగా మేము గెలిపించుకుంటాం. అదేవిధంగా ముందుకెళ్తాం, సేవా దృక్పథంతోనే ముందుకెళ్తాం. మేము ఎక్కడున్నా కానీ సంపాదన ధ్యేయంతో మేము ఎప్పుడు ఏ రోజున ముందుకెళ్ళేటటువంటి ఆవశ్యకత పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీలో కానీ లేదు ఏ రోజు కానీ. ఈ ఉమ్మడి పొత్తులో భాగంగా తప్పనిసరిగా గుంటూరు పట్టణానికి ఒక సీటు కేటాయించవలసిందిగా కోరుచున్నాము. అలా కోటి కేటాయించిన సమక్షంలో గుంటూరులో మరి ఈ కాపులు నిజంగా సేవకులు, ఎటువంటి సేవకులు అనేది కూడా చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా గెలిపించుకుంటాం ఆ సీటుని, ఉధృత మెజారిటీతో గెలిపించుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మీడియా మిత్రులకి స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ, నా పేరు వెలిదండి కోటేశ్వరరావు, జిల్లా కోర్టులో, గుంటూరు జిల్లా కోర్టులో న్యాయవాదిగా చేస్తున్నాను. మేము ఆంధ్రప్రదేశ్ కాపు అడ్వకేట్స్ అసోసియేషన్ అనేది ఒకటి స్థాపించామండి. అది రాష్ట్రం మొత్తం న్యాయవాదులందరికీ సంబంధించిన సమస్యలకు కానీ, ఇటువంటి మీటింగులకు కానీ, ఏదైనా వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ అండగా నిలబడుతూ తద్వారా కాపు సంఘాలకు కూడా అండగా ఉందామనే ఉద్దేశంతో స్థాపించాము. దానికి నేను కార్యదర్శిగా ఉన్నాను, వ్యవస్థాపక కార్యదర్శిగా. ఈరోజు ఇక్కడ మీటింగు ఉద్దేశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లోని కాపులు ఓటింగు అందరికంటే అన్ని కులాల కంటే ఎక్కువ ఉంది, సుమారుగా 24-25% ఉంది. కానీ దానికి తగ్గ ప్రాధాన్యత ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా కల్పించలేకపోతుంది గత కొన్ని సంవత్సరాలుగా, కొన్ని తరాలుగా. అయితే ఇప్పుడు కాపుల్లో వచ్చిన చైతన్యం ప్రకారంగా మాకు దామాషా ప్రకారం ఖచ్చితంగా మా ఓట్లు తీసుకుంటున్నారు కాబట్టి సీట్లు కూడా కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సభాముఖంగా. అందులో భాగంగా మన గుంటూరు జిల్లా తీసుకుంటే కనీసం 4 సీట్లు కాపులకి కేటాయించాల్సిన అవసరం ఉంది. కానీ కాపులకి అంత తగిన ప్రాధాన్యత కనబడట్లేదు కాబట్టి ఈ రోజున మేము ఈ సమావేశం పెట్టుకొని కాపుల సత్తా ఏంటనేది చూపిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి గుంటూరు ఈస్ట్ కానీ వెస్ట్ కానీ ఖచ్చితంగా బీజేపీ, jenasena, tdp కూటమి అధినాయకులందరూ కూడా మా యొక్క కోరికని గుర్తించుకొని మా యొక్క డిమాండ్ని పరిగణలోకి తీసుకుంటారని మనవి చేస్తూ ఒక సీటు మాత్రం కంపల్సరీగా మాకు కేటాయించాలి అని కోరుతున్నాం. Thank you very much.
నేను నాకు తోచిన జీవితం, నాకు 80 సంవత్సరాల వయసు. నచ్చితే దాన్ని మీరు అమలు చేయండి, లేదంటే తీసేయండి, తొలగించండి. దయచేసి మీరు అన్యాయంగా భావించొద్దు. ముఖ్యంగా కాపు సామాజిక వర్గాన్ని చాలా అన్యాయం జరుగుతుంది. ఈ టర్మ్లో పవన్ కళ్యాణ్ గారు ముందు రావటం, ఆయన ఎన్ని సీట్లు ఇచ్చినా మేము ఆయన తరపునే ఉన్నాం. కాకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఒక మనవి ఎందుకు చెబుతున్నానంటే, కాంగ్రెస్ 35 సంవత్సరాలు పరిపాలిస్తే రాయలసీమలో ఒక కాపు నాయకుడికైనా మంత్రి పదవి ఇచ్చారు. అలా అదే ఎన్టీ రామారావు గారు వచ్చినాక కాపులకు ప్రాధాన్యత ఇచ్చాడు. తర్వాత గుంటూరు పార్లమెంట్ సీట్లో 2 కాపులకు ఇచ్చాడు. అది దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఆనవాయితీగా అన్నదాడు అడుగుదాడు నడుస్తున్నాడు చెబుతున్నాడు కాబట్టి మనసులో పెట్టుకొని కాపులకు న్యాయం జరపాలని కోరుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇలా బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి కొంతమంది కాపులు న్యాయం చేశావు. అదేవిధంగా ఇప్పుడు సీట్ల విషయంలో కూడా న్యాయం చేయి, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళలో చరిత్రహీనులు అయిపోతారు కాపులకు అన్యాయం చేస్తే అని నా మనవి.
సభాధ్యక్షుడు నాగేశ్వరరావు గారికి, ఇక్కడికి వేదిక మీద ఉన్నటువంటి కాపు నాయకులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి కాపు అభిమానులకి, పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. ఇక్కడ కార్యక్రమం కాపులకు గుంటూరు పార్లమెంటు నియోజకవర్గంలో ఏ పార్టీ నుంచి అయినా కానీ ఒకరికి కాపు అభ్యర్థికి చోటు కల్పించాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఇక్కడికి రావటం జరిగింది. ఇది చాలా సమంజసమైనటువంటి కోరిక. ఈ కూటమి ఏర్పడటానికి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో ఒడిదుడుకులు, త్యాగాలు అన్నీ ఓర్చుకొని ఈ కూటమిని నిలబెట్టారు. వారు తీసుకున్నటువంటి చొరవ ఇవన్నీ కూడా మట్టిపాలు కాకుండా ఉండాలి అంటే కాపులకి చాలా సీట్లు తగ్గించారు. అయినా కూడా కనీస స్థాయిలో లేకపోతే ఈ రాంగ్ సిగ్నల్స్ పోయేటటువంటి అవకాశం ఉంది. మీరు ఏ ఉద్దేశంతోనైతే, ఏ సదుద్దేశంతోనైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ఏర్పాటు చేశారో ఆ కూటమి యొక్క ముఖ్యమైనటువంటి లక్ష్యం నెరవేరటానికి అవకాశాలు సన్నగిల్లే పరిస్థితులు ఉంటాయి. కనీసం ఈ గుంటూరు పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో 2,70,000కు పైగా కాపు ఓటింగ్ ఉన్నది కాబట్టి మెజారిటీ అన్ని కులాలు అన్ని పార్టీల్లో ఉంటారు. మెజారిటీ కాపు ఓటింగ్ ఈ కూటమికి వచ్చే విధంగా మీరు కూడా దానికి సానుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉన్నది. ప్రతి సందర్భంలో రాష్ట్రంలో సమస్య వచ్చినప్పుడు ప్రతి సందర్భంలో కూడా కాపులు చాలా బాధ్యతాయుతమైనటువంటి పాత్ర పోషించి సరైన వ్యక్తినే ఎన్నుకుంటా ఉన్నారు. ఆ దిశగా ఈసారి కూడా జరగాలి అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో గుంటూరు పార్లమెంటు నియోజకవర్గంలో మీరు బీజేపీకి మీరు తీసుకుంటారా సీటు, tdp తీసుకుంటారా, jenasena తీసుకుంటారో మాకు అనవసరం.
సభలో ఉన్న కాపు సోదరులకు కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను గత 50 సంవత్సరాల నుంచి కాపు సంఘాల్లోనే ఉండి పనిచేస్తున్నాను. కానీ ఎప్పుడు ఇదే తంతు సీట్ల విషయంలో 25% ఉన్న వాళ్ళము మనం దేహి నడుకునే పరిస్థితి వస్తుంది తప్ప పార్టీ వాళ్ళు ఇదిగో మీకు ఇన్ని ఇస్తున్నామని వాళ్ళు చెప్పట్లేదు. మనం కూడా ఐక్యతగా ఉండలేకపోవటం అనేది మన దురదృష్టం. ఎన్టీ రామారావు గారు 82లో పార్టీ పెట్టిన తర్వాత ఆయనే కాపులను గుర్తించి మరిన్ని సీట్లు ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత అక్కడి నుంచి మనకి ఈ రాజ్యాధికారంలో ఉన్నటువంటి సీట్ల విషయంలో ఇబ్బందులు పడతానే ఉన్నాము.
ఏమి చెప్పండి.
కాబట్టి ఇప్పుడున్నటువంటి మూడు పార్టీల అలయన్స్తో ఉన్నాయి కాబట్టి తెలుగుదేశం, jenasena, బీజేపీ. ఈ గుంటూరు పార్లమెంట్లో 2,70,000 మంది ఉన్న కాపులు, అలాగే గుంటూరు 1, 2లో వచ్చేసి 1లో 35,000 మంది కాపులు ఉన్నారు. అట్లాగే 2లో వచ్చేసి వెస్ట్లో వచ్చేసి 46,000 మంది కాపులు ఉన్నారు. కాబట్టి ఏ పార్టీ వాళ్ళైనా సరే కాపు నాయకు న్యాయం చేయవలసిందిగా, ఒక సీట్ అయినా 1 కానీ 2 కానీ కాపులకు ఇవ్వాల్సిందిగా ఆ మూడు పార్టీ నాయకులు కూడా మనస్ఫూర్తిగా కోరుతూ, మేమందరం కాపు కుల సంఘం తరపున మేము డిమాండ్గానే అడుగుతున్నామని మరోసారి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై కాపు.